హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ తందూరి తయారు చేసుకుందాం పదండి. ముందుగా చికెన్ని కడిగేద్దాం. చికెన్ తందూరి కలిపేద్దాం ఫ్రెండ్. సాల్ట్, కారం, చికెన్ మసాలా, తందూరి మసాలా, గరం మసాలా, పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, కొంచెం పసుపు, కసూరి మేతి, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత. మసాలాలు కలిపేద్దాం ఫ్రెండ్స్. మసాలాలు బాగా పట్టేట వరకు ఈ ముక్కల్ని కలపాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఫైనల్గా పెరుగు వేసుకుందాం. ఈ ముక్కలకు పెరుగు బాగా పెట్టేటట్టు కలిపేద్దాం. తందూరి చికెన్ మసాలాలు అయితే కలిపేసాం. దీన్ని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఈలోపు మనం తందూరి చికెన్లోకి పుదీనా చట్నీని రెడీ చేసుకుందాం. పుదీనా చట్నీకి కావాల్సిన పదార్థాలు: పుదీనా, కొత్తిమీర, సాల్ట్, పెరుగు, జీలకర్ర పౌడర్, నిమ్మకాయ, మిర్చి, అల్లం, వెల్లుల్లి రెబ్బలు ఒక 3 మిక్సీలో వేసేసుకుందాం. పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పుదీనా చట్నీ అయితే అయిపోయింది. దాని తర్వాత ఆనియన్ సలాడ్ చేసుకుందాం తందూరిలోకి. బాగా సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, చాట్ మసాలా, గరం మసాలా, కారం, సాల్ట్, నిమ్మకాయ ఇవన్నీ వేసి కలుపుకుందాం. బాగా కలిపేసుకుందాం. ఈ తందూరిలోకి ఈ సలాడ్ నెంబర్ 1గా ఉంటుంది. చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది. గ్రిల్ చేసుకుందాం మనం. ప్యాన్కి ఆయిల్ అప్లై చేసేద్దాం.
సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్. దోరగా వేగిన తర్వాత తిప్పుకుందాం ఫ్రెండ్. పీసెస్ తిప్పుకున్న తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం పైన. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దాం. స్మోకీ ఫ్లేవర్ కోసం బొగ్గుని కాల్చుకుందాం. స్మోకీ ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇంకా తీసేసుకుందాం. తందూరి చికెన్ అయితే రెస్టారెంట్ స్టైల్లో అయితే రెడీ చేసేసుకుందాం. తినేద్దాం పదండి. చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది ముక్క. అమోఘం. అక్క ఆనియన్ అయితే అమోఘం. ఇందులో పుదీనా చట్నీ అయితే మిడియాలం ఉంటుంది friends. Please like and subscribe.